సార్ మేడం వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు, రోహిణి గారి ఫాదర్, ఒకసారి పిలుస్తాను సార్ రండి.
సార్ అంత చిన్న పిల్లకి ఎందుకు మ్యారేజ్ చేశారు మీరు? పదహారేళ్ళు పదిహేను ఏళ్ళు తేడా ఉన్న అబ్బాయిని.
అప్పుడు వీళ్ళ అమ్మ కొంచెం ఆరోగ్యం బాగాలేదు.
ఎలా వచ్చింది సంబంధం?
సంబంధం వేరేటైనా మా అత్తగారు ఊరైనా వాళ్ళ అత్తగారు అన్నట్టు అయితే ఆయన తీసుకొచ్చిండు.
ఓకే, ఇప్పుడు అతను అప్పట్లో అరవిందో దాంట్లో అంటే మంచి జాబ్, మంచి సెటిల్డ్.
అప్పట్లో జాబ్.
ఎంత శాలరీ అని చెప్పారు మీకు అప్పట్లో?
అప్పుడే నలభై ఐదు వేలు.
ఎందుకంటే ఒక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ల క్రితం అంటే ఇప్పుడు అబ్బాయి కరెక్ట్ గా జాబ్ చేస్తే four to five lakhs salary వచ్చే జాబ్ అది ఈజీగా ఉంటదమ్మా. మీరు ఆ కంపెనీ చెప్పినప్పుడు మాకు
అట్లానే నేను బిడ్డ సుఖపడుతుంది, మీ అసంటోళ్ళు చుట్టాలు పక్కాలు పేద మనుషులంతా అమ్మాయి ఫ్యూచర్ బాగుంటది అని చెప్పారు.
సూపర్
సరే పోతామే అని అనుకోని అప్పుడు ఓకే
అదేలేండి. అప్పుడు మీరు అతని వయసు చూడలేదు, మీ అమ్మాయి వయసు కనిపించలేదు. పదిహేను సంవత్సరాలు పెద్దోడు కదండి మీ అమ్మాయి కంటే. మరి
ఇక పెద్దోడు అంటే ఇక అనుకున్నారు కదా ఏం కాదు
పరిస్థితి.
ఆ పెద్ద ఉద్యోగమే కనిపించింది మీకు.
అంటే వీళ్ళు చాలా కష్టపడ్డారు మేడం, అమ్మ నాన్న బయటకు వచ్చి కష్టపడ్డారు, నా బిడ్డ కష్టపడద్దు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు అనేసి.
అసలు రెగ్యులర్ గా కష్టపడే దానికంటే ఎక్కువ కష్టపడుతున్నావు, అది తెలుస్తుందా?
కష్టపడుతున్నా.
అవునా బాగా అసలు నిన్న అసలు ఏమంటాను.
మీ అల్లుడి కంటే మీ కూతురు చాలా తెలివైంది తెలుసా? చదివించుంటే చెప్తున్నా, చదివించుంటే ఈ రోజు ఆ అమ్మాయికి చదువు మీద ఎంత పిచ్చి అంటే అతను ఇంత ఇబ్బంది పెట్టి ఈ స్థాయి వరకు దిగజార్చినా కూడా పిల్లలు చదువు ఆపట్లే, అప్పో సప్పో చేసి పిల్లల్ని చదివిస్తుంది అమ్మాయి.
చదువుతాది ఇప్పుడు కూడా అట్లే చదువుతుంది.
ఎంతమంది పిల్లలు సార్ మీకు?
ఒక బిడ్డ, కొడుకు.
కొడుకు కొడుకు బాగానే ఉందా లైఫ్?
కొడుకు బాగానే ఉంది.
పెళ్లి చేశారా అతనికి?
ఆయనకు బిడ్డ.
అతన్ని చదివించారు బాగానే.
సేమ్ జాబ్ సార్, మా వారి జాబ్
ఇప్పుడు అల్లుడు చేసే
అరవిందలో చేస్తాడా? ఇప్పుడు మీ మీ బ్రదర్కి ఎంత శాలరీ ఉంటుంది?
ఫిఫ్టీ ఫైవ్ అట్లా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్.
ఓకే కాదు సార్, ఇప్పుడు వీళ్ళ కాపురం ఎప్పటి వరకు బాగుంది, ఎప్పటి నుంచి బాగాలేదు మా అమ్మాయి కష్టపడుతుందని మీకు అనిపించింది?
కష్టపడుతుంది అంటే చిన్న చిన్న పంచాయతీలు అయితేనే ఉన్నాయి, అవి మామూలుగా వదిలేస్తాను. మమ్మల్ని కూడా రెండు వాళ్ళు రావద్దు, తల్లిదండ్రులు ఇక్కడ రావద్దు, నా ఇంటికి రావద్దు అన్నా కూడా రెండు మూడు సంవత్సరాలు పోకుంటున్నాం. పోకుంటూ ఉండి కూడా నేను అన్నా కదా, మేము చెప్పినాం కదా బిడ్డ ఒక బిడ్డ అయితే చాలు, ఈయన పొజిషన్ మంచి లేదు, ఇక కాన్పు మాత్రం బంద్ పెట్టి అని చెప్పిన.
ఫస్ట్ పిల్ల పుట్టినప్పుడే కొంచెం జాగ్రత్తలు చెప్పాడు మేడం.
స్టార్టింగ్ నుంచి ఉంది మేడం
చెప్పిన అట్లనే జరుగుతానే పంచాయతీలు. మేము పోకపోవుడు, మమ్మల్ని రానిత్తలేడు, వాళ్ళు వస్తే వాళ్ళు వస్తే బతకరు, వస్తే బతకడు, మా ఇక మా భార్య
బూతులు మేడం. ఇంకా
తాగండి, తాగకుండా
రికార్డింగ్
తాగినా తాగపోయినా ఆయన బూతులు అవే.
తాగకుంటలే
చక్కగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాక ఎందుకు ఇవన్నీ?
ఎంఎస్సి చదువుకున్నాడు,
ఎంఎస్సి చదివిన అంటాడు. మళ్ళీ నలభై ఐదు వేల జాబ్ అప్పట్లో ఉన్నదని ఇచ్చినాం. ఇచ్చినాక అదే టార్చర్ పెడతాడు.
అది ఏమనేవాడు ఈ అమ్మాయి గురించి? అతనికి కలిగిన ఇబ్బంది ఏంటి?
ఏం లేదు, నా అమ్మ నాన్న మన ఇంటికి రావద్దు.
ఎవరు? మీ ఇద్దరు
మీ ఇద్దరు
అమ్మ నాన్న రాకూడదు, ఏదో ఒకటి ఉండాలి ఎలిగేషన్.
ఏమో వాళ్ళ వాళ్ళ బావలు ఉన్నారు, వాళ్ళ బావల మాట గిరి దాటడు అంతే. ఇక బావలు కావాలి, అక్కలు కావాలి, తల్లి కావాలి, తండ్రి కావాలి, ఎవ్వరు కాదంటలేము మేము. అక్కల చూసుకో, బావల చూసుకో, తల్లిదండ్రులు చూసుకో, నీ భార్య చూసుకో, భార్య పిల్లలు చూసుకో. ఇప్పుడు మీ మీ బావలు మీ సంసారం చేసుకుంటలేరా వాళ్ళు?
ఎందుకు చేయరు? శుభ్రంగా
భార్య పిల్లలతో వాళ్ళు సంసారం చేసుకుంటారు కదా, నువ్వు కూడా చేసుకో. నేను ఎవరు పోవద్దంటారు, ఎవరు రావద్దంటారు? ఆ బిడ్డ తల్లిదండ్రులు ఆవకాడికి వస్తారు, చూసుకుంటారు, పోతారు. నేను పెట్టవాలంటారా, పోయేవాళ్ళంటారా అని కూడా ఇట్లా కూడా చెప్పిన. నేను కూడా ఇట్లా తాగుతా అంటే ఏమైనా దైవం భూతం పట్టిందని వరంగల్ తీసుకుపోయి యాభై వేలు ఖర్చు పెట్టుకొని బాగా చేయించుకొచ్చిన. ఇలా చేస్తాడు నాకు మోసం అని, నా భార్య భర్త విడదీస్తాడని చేస్తాడు. మహిళా సంఘంలో కూడా పెట్టిన సారు.
ఎవరు?
నేను.
ఈ లకారంతో తిట్టింది ఎవరు మిమ్మల్ని?
నన్ను.
ఈయనని. ఇంకా అమ్మనైతే దారుణంగా,
ఇంకా అమ్మనైతే దారుణంగా తిడతాడు, భార్య కట్ట అధ్వానం తిడతాడు. ఆ మాటలు వింటే మాత్రం బతకొద్దు.
లాగోడు పీకలేకపోయారే.
ఇక లాగి పీకితే అక్కడ ఉన్నది కాపురం చెడు అయిపోతుంది.
కాపురం పోతుంది కదా, కూతురు
మా అబ్బాయి కూడా ఎన్నడు పోడు, వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాడు.
అసలు ఎవరికి ఎంట్రీ లేదు మేడం. అసలు నాకు పెళ్ళైనప్పటి నుంచి మా చుట్టాల తరపు నుంచి కూడా ఒక పెళ్లికి, ఒక ఫంక్షన్ కి
ఒక్కనాడు మా ఇంటికి రాలేదు మేడం. మా ఇంటికాడ వచ్చి బుక్కడు పో తినలే, వాళ్ళ ఇంటికాడ మీ పచ్చి మంచిలు కూడా తాగలే.
అరే
అయినా కూడా అట్లనే పిల్ల ఒక్క ఒక్క పాప కాగానే వద్దమ్మా ఆపి జాగ్రత్త పడని చెప్పినాం. నేను చెప్పలే, నేను నా భార్య చెప్తే నా భార్య ఆమె చెప్పింది. మాకు తెలియకుండా కొడుకు కడుపులో పడ్డాడు. కడుపులో పడ్డాక ఏడు నెలలకు ఈ కాలు జారి కింద బాత్రూంలో జారి పడ్డదట. బాత్రూంలో జారి పడ్డా కూడా ఏం పట్టించుకుంటలేరట అసలు. పట్టించుకోకపోతే ఇంటి పక్క ఫోన్ చేసింది మాకు. ఫోన్ చేస్తే అప్పటికప్పుడు ఇక తన్నినా గుద్దినా పోయి తీసుకొని వస్తా, మరి ఏం చేయాలా బిడ్డ కదా, వాళ్ళ కడుపేసుకొని ఎట్లా కింద కిందనే పండ పెడతారట.
రెండు రోజులకు ఒక గుడ్డు మేడం.
రెండు రోజులకు ఒక గుడ్డు,
అది ఏడు నెలల నుంచి
కిందనే పండ పెడతారట. పండ పెడతా అంటే అది ప్రెగ్నెంట్ మనిషి కింద పండుకుంటే ఎట్లుంటుంది, సరే తీసుకొస్తానని వీళ్ళ తల్లి రాదు. ఇక తల్లి ఇప్పటి వరకు వాళ్ళ ఇంటికి గలవ దక్కులు లేదు. నేనే వాళ్ళు వెళ్ళి తిట్టినా కొట్టినా నీ కాలు మొక్కుతా, నీ ఏలు మొక్కుతా, నీ గదవ పట్టుకుంటా అని.
ఎప్పుడన్నా పండక్కి తీసుకెళ్ళాలని వస్తే ఫస్ట్ మా ఆయన అడగాలి మేడం, తర్వాత మా అత్తని అడగాలి, తర్వాత
నువ్వు మీ పుట్టింటికి వెళ్ళడానికి
మా మామని అడగాలి. వీళ్ళు అందరూ ఓకే అంటేనే వెళ్ళాలి. అది ఈయన మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు కూర్చోబెట్టుకుంటారు. అది బయట
మూడు కిలోమీటర్లే వీళ్ళ ఇంటికి మా ఇంటికి.
దీనికి
సాయంత్రం అయితే వీళ్ళ ఇంటికి పోయి పోవాలంటే అయినా కూడా రాదు. తెల్లారి పంపుతా పో, వస్తే వస్తుంది పో, మాట్లాడేది ఉన్నది.
మాట్లాడొద్దు, గేట్ బయట ఈయన ఉంటాడు, గేట్ లోపల నేనే ఉంటాను.
మనిషి రూపంలో ఉన్న రాక్షసులు అంటారు వీళ్ళని.
ఎందుకు నీ మీద అంత కక్ష ఏంటి?
వాళ్ళు రావద్దు మేడం.
వాళ్ళు వచ్చి మాత్రం ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏ రోజు వచ్చారు? ఇంటి బయటే ఉన్నారు వచ్చిన
మేడం. మేము వచ్చినా కూడా ఇక మేము వచ్చినా రాకున్నా ఆమె నష్టలేదు, మేము నష్టలేము.
అవును
అది వాళ్ళ బావాలు వాళ్ళ అక్క వేరే స్థలంలో ఉంటారు, ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు.
మీరు వెళ్ళేది ఎందుకంటే ఈ అమ్మాయి యోగక్షేమాలు చూడటం గురించే కదా, ఎలా ఉందో అనేదే కదా. ఆ ఇంట్లో వెళ్ళి ఒక పూట తింటా తినాలనో
పూట కూడా తినను సార్. మంచి
పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఏమీ లేదు మేడం.
అరే రే,
ఒక పూట తిన్నది టీ వాటర్ వాటర్ కూడా ఇవ్వడానికి నాకు అంత స్వాతంత్రం ఏం లేదు మేడం.
సరే, మీ ఆయన అంటే తాగుబోతూ అలా బావ వాళ్ళు చెప్పింది వింటున్నారు. వాళ్ళ అమ్మా నాన్నకు బుద్ధి ఉండాలిగా ఓ పిల్లని అడిగినప్పుడు.
కొడుకు అంటే చాలా ప్రేమ మేడం.
వాళ్ళంతా ఒకే బ్యాచ్ అయితే.
చెడగొట్టేది మొత్తం వీళ్ళ మామ వీళ్ళ అత్త సంసారం, వీళ్ళ సంసారం చెడగొట్టేది.
ఇప్పుడు అతను తాగి ఆ స్థాయిలో తాగుతున్నా బాగు చేసినటువంటి నాదుడు ఎవడు ఎవడు లేడు కదా, ఎవరు పట్టించుకునేది ఏం లేదు, ఆ అమ్మాయి వచ్చి మధ్యలో జాయిన్ చేస్తుందంట వాళ్ళ అక్క వచ్చి.
పట్టించుకుంటలేరు.
ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఏం ఆస్తులు ఉన్నాయి?
ఇప్పుడు ఒకటి అపార్ట్మెంట్ ఒకటి ఉంది మేడం. నేను నా ఖాళీ చేశాను అన్నారు కదా, అది అమ్మేసిన అని మాట్లాడుతున్నా కానీ తెలియదు మేడం ఎంతవరకు నిజం అది.
అమ్మేసిందని ఏమైనా ఏం చేసిండు మేడం, నా కిడ్నీ ఆపరేషన్ అయింది, రెండు కిడ్నీలకు అయింది. నేను హాస్పిటల్లో ఉన్నా. ఈమె ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా అంటే ఇల్లు ఎట్లా అమ్ముతావు, చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల ఫ్యూచర్ ఏంది
అంటే. ఈయన సెంటర్ లో ఉన్నప్పటి నుంచి వాళ్ళ అక్క మాట్లాడుతుంది మేడం, నేను ఇల్లు అమ్మేస్తా ఇల్లు అమ్మేసి ఎవరికి వాళ్ళు కట్టేస్తాను అని. అంటే
ఎందుకు అమ్ముతాను అంటాను, కష్టం చేసి తిరుపుకున్నాం, ఇంత అప్ప సప్ప ఉంటే కష్టం చేసి తిరుపుకున్నాం.
మీరు ఇల్లు కాపాడుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తారు.
ఏమంటుంది
అదొకటే కదా ఇంకే.
ఈమె ఏం చేసింది, డ్యూటీ చేస్తాంది. ఈమె పోయి తాగంగానే బావాలు తీసుకుపోయి సెంటర్లో వేసి వచ్చారు. ఈమె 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 మంచి సైడ్ ఎవరు చూసుకోవాలి, వయసు పిల్ల, చిన్న చిన్న పిల్లలు, అపార్ట్మెంట్లో ఒక్క ఎట్లుంటుంది అని నేను పోవుడు night night
operation, kidney operation చేయించుకోను madam.
కూరగాయలకు పైసలు ఇచ్చుడు, బియ్యం తీసుకొచ్చేసుడు, డిమార్ట్లో సామాన్ తీసుకొచ్చేసుడు, ఒక్క రూపాయి కూడా ఇత్తలేరు, ఆడబిడ్డ ఇత్తలేరు, అత్త బావ.
మీరు మీరు ఏం చేస్తారు సార్?
నేను ఆటో తోలుతా.
ఆటో తోలి ఆ కష్టం
కిడ్నీ ఆపరేషన్ చేయించుకొని నేను ఇంకా కష్టపడుతున్నాను, నా ఇప్పుడు మీ హస్బెండ్ వదిలేసి నువ్వు పిల్లలతో ఉండగలుగుతావా పోషించుకొని?
ఇంకా కష్టపడుతున్నాను.
ఇక ఇగో తాగబుద్ధి అని కూడా తాగుతాడు, ఎన్ని రోజులన్నా తాగుతాడు, తాగి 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 ఇదైపోతాడు. సరే బిడ్డ ఓపికతో ఉండాలి. నేను కూడా ఒక ఇరవై ముప్పై సార్లు ఎత్తిపోసిన, తాగి కక్కి మూత్రం
అలా కాదు, ఇప్పుడు ఇందాక ఆ వీడియోలో చూసాం కదా, అతని శరీరంలో లివర్ కిడ్నీ ఎలా ఉందో కూడా నాకు డౌటే.
లివర్ పాడైపోయింది,
లివర్ పాడైపోయిందని డాక్టర్లు చెప్పారు.
పాడైందా?
కొడుకంటే అంత ప్రేమ, తమ్ముడు అంటే అంత ప్రేమ, అక్కలు చూసుకుంది లేదు, మా నాన్న చూసుకుంది లేదు.
బతకడు అతను. అది ఆ వీడియోలో నాకు కనిపించాడు, మొహం అంతా పేల్ అయిపోయి ఇలా బక్క చిక్కిపోయి వెయిట్ చాలా లాస్ అయ్యాడుగా,
వణుకుతాడు అది లేకపోతే.
అతనికి ఎలా అంటే
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.